హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు అయితే తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. రెండు మంచి బఫెలోస్ అయితే మేము ముందుకు రావడం జరిగిందండి. బఫెలోస్ అయితే వీడియోలో చూసుకోవచ్చు మీరు. Buffalo వచ్చేసి ఈ గేదె ముర్రా జాతి గేదెగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. ముర్రా జాతి buffalo. ఇదైతే తొలిచీరి పెయ్య, తొలిచీరి ఈత, ఫస్ట్ లాక్టేషన్గా బ్రదర్ చెప్పడం జరిగింది. ఇదైతే 8 మంత్స్ ప్రెగ్నెంట్గా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే ఇది 8 నెలలు ప్రెగ్నెంట్ అండి. చూసుకోండి, 8 నెలలు ప్రెగ్నెంట్ అంటండి ఇది. అలాగే ఈ గేదె రంగు కట్ట మీరు చూసుకోవచ్చు. దీని యొక్క పాల కెపాసిటీ కూడా, దీని యొక్క మదరు పాలు కెపాసిటీ వచ్చేసి డైలీ 12 లీటర్లు ఇస్తుందిగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 55,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. దీని మదర్ యొక్క పాల కెపాసిటీ వచ్చేసి డైలీ 12 లీటర్స్ అంటండి. దీని రేటు కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, 55,000 అంటండి. చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే రెండో గేదె వివరాల్లోకి వచ్చేసరికి గ్రాండెడ్ ముర్రా జాతి buffalo అంటండి, ముర్రా జాతి గేదె. అలాగే దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసరికి డైలీ 12 లీటర్లుగా బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 85,000 రూపాయలుగా బ్రదర్ చెప్పడం జరిగింది. ఇదైతే డెలివరీకి ఇంకా 20 రోజులు టైం ఉందిగా బ్రదర్ చెప్పడం జరిగిందండి. ఇంకొకసారి చెప్తున్నాను, దీని ప్రైజ్ వచ్చేసి 85,000 అంటండి. ఇదైతే ఇంకా డెలివరీకి 20 రోజులు టైం ఉందని బ్రదర్ చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. అలాగే దీని అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లాలో ఇవైతే అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. వీటి యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తాను, కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరొకరు చూసే అవకాశం ఉంటుంది. అలాగే ఈ వీడియోని షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్. వీలైనంత మట్టుకి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు ఖచ్చితంగా షేర్ చేస్తే ఈ వీడియో చాలా వరకు చూసే అవకాశాలు ఉంటాయి. వీడియో చివరి దాకా చూసిన వాళ్ళకి thanks friends. జై హింద్.